Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనము ధ్యానించుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఒకటి నుంచి కొన్ని వచనాలను చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ యొక్క లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే దావీదు భక్తుడు చక్కగా ఈ యొక్క లేఖనాన్ని రాస్తూ వచ్చి ఉంటున్నారు. ఏమని రాసినారంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఎవరితో మాట్లాడుతూ ఉంటున్నారు? తన హృదయము తన హృదయముతోనే తనకు తానే మాట్లాడుకున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం ఈ సమయం ముందు. నిజముగా దావీదు భక్తుని జీవితంలో దేవాతి దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు మనము దేవుడు చేసినట్లుగా చూసాం. తను ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు దావీదు గారిని విడిపించాడు. ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో సమస్యల్లో ఉన్నప్పటికీ కూడా దావీదు గారు దేవుణ్ణి వదిలిపెట్టక నిత్యం ఆయన సన్నిధుల్లో కనిపెడుతూ ఆయన ప్రతి దానిని దేవుని విషయంలోనే జయించినట్టుగా మనము చూస్తూ ఉంటాం కదా. ఆ విధానాన్ని బట్టి మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నా ప్రాణమా, నాలో ఉంటున్న ప్రాణమా, నువ్వు యెహోవాను దేవుణ్ణి నువ్వు ఎప్పుడు మరవకు. ఆయన ఎన్నో మేలులు నాకు చేశాడు కనుక ఆయన చేసిన కార్యములను, ఆ యొక్క మేలులను నువ్వు ఏ రోజు మరచిపోవద్దు. ఆ కృతజ్ఞత జీవితాన్ని కలిగి జీవించు అని చెప్తా వస్తూ ఉంటున్నారు. ఇక్కడ మన జీవితాల్లో చూసుకుంటే కూడా ఆ రోజు దావీదుకు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు చేసిన దేవుడు ఈ రోజు కూడా నీ జీవితాల్లో చేస్తూ ఉంటున్నాడు. కానీ నువ్వు నిజముగా కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉంటున్నావా ఆయన చేసిన మేలులకి, ఆయన చేసిన ఆ అద్భుతమైనటువంటి కార్యములకు నువ్వు కృతజ్ఞత కలిగి జీవించగలుగుతూ ఉంటున్నావా? నువ్వు ఆ విధముగా ప్రార్థించగలుగుతూ ఉంటున్నావా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని నువ్వు నీ యొక్క అంతరాత్మకు నువ్వు చెప్పుకోగలుగుతూ ఉంటున్నావా ఈ సమయమందు కదా. ఎంత చక్కగా దావీదు భక్తుడు ఎన్నో సమస్యల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టక ఆయనను వెంబడించారు. ఆయనను విడవక నిత్యము ఆయన పాద సన్నిధిలో సమస్య వచ్చినప్పటికీ, ఇరుకు వచ్చినప్పటికీ, ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి తన యొక్క జీవిత విధానాన్ని మార్చేసుకున్నాడు. కానీ దేవునికి ఏ రోజు దూరముగా, నాకు నన్ను శత్రువులు వెంబడిస్తున్నారు, నాకు సమస్యలు కలిగినవి అని దేవునికి ఏ రోజు దూరముగా దావీదు భక్తుడు ఉన్నట్టుగా మా చూడలేము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో. కనుక మనము కూడా ఆ విధమైనటువంటి విశ్వాసాన్ని కనపరచాలి. దావీదు భక్తుడు దేవుని ఎదుట ఏ విధమైనటువంటి జీవితాన్ని కనపరిచారో మాకు మనకు వారందరూ మాదిరి. వారు ఎన్నో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టలేరు. వాళ్ళు దేవుడు చేసిన కార్యములను బట్టి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నారు. అయితే మన జీవితాల్లో కూడా మనము చూసినట్లయితే ఈ క్షణము వరకు, నేటి దినము వరకు మనము అన్ని విషయంలో ఈ విధముగా క్షేమముగా భద్రముగా నడుస్తూ ఉంటున్నామంటే నిజముగా ఆయన చేసిన కృపను బట్టే కదా. మనకు కూడా ఎన్నో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు సమస్తము ఉన్నప్పటికీ కూడా మనము కూడా దేవుని పైన ఆధారపడితే ఆయన ఏ రోజు మనల్ని దావీదును విడిచిపె విడిచిపెట్టనట్టుగా మనల్ని కూడా ఏ రోజు విడిచి పెట్టలేని దేవుడు. అదే ఆ కార్యములను బట్టి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి మనం మన జీవితంలో కూడా కదా. కృతజ్ఞత లేని జీవితము వ్యర్థమండి. దేవుడు మన జీవితంలో నిజముగా ఎంతోమంది మరణ పడకల మీద హాస్పిటల్స్లో ఉంటున్నారు. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన స్థితిలో ఉంటున్నారు. ఎంతోమంది తినడానికి తిండి లేకుండా, వేసుకోన వేసుకోవడానికి వస్త్రాలు లేకుండా జీవిస్తున్న వారు ఎంతో కుక్కోలలుగా ఉంటున్నారు. కానీ దేవుడు ఈరోజు నిన్ను నన్ను క్షేమముగా ఉంచి అన్ని విషయంలో క్షేమాభివృద్ధిని, మంచి ఆరోగ్యాన్ని దయచేశారు అంటే దానిని బట్టి నువ్వు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఏమని అంటే, ప్రభువా నేను ఏమై ఉన్నానో కేవలం నీ కృపను బట్టే తండ్రి. నిజముగా దేవుని కృప లేకుండా ఏ మనుషుడు, ఏ నరుడు ఈ లోకంలో జీవించనే జీవించలేరండి. ఆయన ఆయుష్ని ఇయ్యకపోతే, ఆయన ఆరోగ్యాన్ని ఇయ్యకపోతే ఏ మనుషుడు కూడా ఆరోగ్యాన్ని సంపాదించుకోలేడండి. కొన్ని డబ్బులు, కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేని వారు చాలామంది ఉంటున్నారు. ఏమి లేని వాళ్ళకు కూడా ఆరోగ్యంగా బ్రతుకుతూ ఉన్న దాంట్లో తృప్తిగా జీవించేవారు కూడా చాలామంది ఉంటున్నారు కదా. ఉన్నదానిలోనే తృప్తిగా జీవిస్తూ ఆరోగ్యంగా ఉండడమే దేవుని చిత్తం కదా. డబ్బు ఉండి ఆస్తులు అంతస్తులు ఉన్నప్పటికీ కూడా కృతజ్ఞత లేని జీవితము, దేవునికి ఇచ్చే విషయంలో కూడా కృతజ్ఞత లేని జీవితాలు ఉన్న వ్యర్థమే.
కొందరైతే దేవునికి ఇవ్వడంలో చాలా వెనకంచ వేస్తూ ఉంటారు. కృతజ్ఞత లేని జీవితాలు. నిజంగా వారి జీవితాల్లో ఆశీర్వాదాలను చూడనే చూడరు. దేవునికి ఇవ్వలేని స్థితిలో ఉన్నవారు ఆ యొక్క జీవితంలో ఆశీర్వాదాలను చూడనే చూడరు. కనుక ఆశీర్వదించే దేవుడికి మనం ఇస్తేనే అద్భుతముగా ఆశీర్వదించే దేవుడు ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత దీవెనల చేత నేను నీకు కుమ్మరిస్తానని వాగ్దానములు చేసిన దేవుడు. ఆ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలంటే నిజముగా ఆయన చేసిన మేలులకి దీన మనసుకు కలిగి కృతజ్ఞత కలిగి నువ్వు ఏ స్థితిలో నుండి వచ్చి ఉంటున్నావో ఆ స్థితిని ఏ రోజు నీ జీవితంలో మర్చిపోవడానికి వీల్లేదు. కొందరైతే మర్చిపోతారు జీవితాన్ని. తను ఏ స్థితిలో నుండి వచ్చిన విషయాన్ని మర్చిపోయి విర్రవీగుతూ అహంకారుల వలె బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ స్థితిని మర్చిపోకూడదు.
శనివారం మళ్ళీ ఆదివారం అన్నది, ఆదివారం కాదు మళ్ళీ ఆదివారం చేస్తారంట.
దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా, నన్ను ఇంతగా హెచ్చించటానికి నేను ఏ పాటి వాడను, నేను అర్హుడను కానయ్యా, నన్ను ఇంతగా నువ్వు హెచ్చించడానికి అని మాట్లాడుతూ దీన మనసుకు కలిగి మాట్లాడుతూ వస్తూ ఉంటాడు.
బ్యాంకులో కూడా అంటేనే ఐదు ఐదు పెట్టి ఆదివారం
ప్రభువా, నేను ఇంతగా హెచ్చించడానికి నేను ఏ పాటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అని దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు. నిజముగా హెచ్చించబడిన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు కూడా అలాంటి స్వభావమును కలిగి దేవుని సన్నిధిలో, ప్రభువా, నేను నిజముగా ఈ స్థితిలో ఉన్నానంటే నేను ఏ పాటి దాననయ్యా, నేను ఏ పాటి వాడను ప్రభువా, ఇంతగా నన్ను హెచ్చించడానికైనను ఇంతగా నన్ను దీవించడానికైనను ఈ విధముగా కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో జీవించడానికైనను కూడా నేను అరుగురాలును కానే కాను, అరుగుడను కానే కాను అని నీ జీవితానికి నీవు ఒప్పింప చేసుకోవాలి.
అగ్గి పెడుతున్నారు.
ఆ విధముగా దేవుడు చేసిన కార్యములు నీ జీవితంలో గుర్తుకు వస్తేనే, నువ్వు కృతజ్ఞత కలిగి జీవిస్తేనే ఆ యొక్క దీన మనసుకు తగ్గింపు తత్వము, గర్వం అనేది నీ దరిదాపుల్లోకి రానే రాదు. నువ్వు గమనించుకోవాలి, ఒకప్పుడు నా స్థితి ఏంటి, ఒకప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఏ స్థితిలో ఉన్నా దేవుడు నన్ను ఈ విధముగా ఈ క్షణము నిలబెట్టాడంటే నిజముగా ఆయన చూపించిన ప్రేమ కృపను బట్టే కదా. ఆయన లేకపోతే నేను ఏమైపోతానని మరలా మరలా నువ్వు నెమరు వేసుకుంటా ఉండాలి నీ యొక్క ఏ స్థితిలో వచ్చిన జీవితాన్ని. ఇక్కడ మాట్లాడుతూ వస్తుంటున్నారు దావీదు భక్తుడు అంత దీన మనసుకు కలిగి ఉన్నాడు కాబట్టే దేవుడు దావీదును హెచ్చించినట్టుగా, రాజుగా నియమించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా మన పితరులైనటువంటి వారి జీవితాల్లో వారు ఎంతో తగ్గింపు తత్వము, దీన మనసుకు కలిగి వారు వారి జీవితాన్ని దేవునికి అర్పించుకున్నారు కాబట్టి, సమర్పించుకున్నారు కనుకే వారు అద్భుతంగా పరిశుద్ధ గ్రంథంలో వారిని లెక్కింపచేసి ఉంటున్నాడు దేవుడు.
కానీ నిజముగా అలాంటి దే దేవుడు నమ్ముకున్న నీవు, దేవుని ప్రకటిస్తున్న నీవు మరి అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావా?
నాకు ఎస్ఆర్ ఆ నెంబర్ మరి ఎస్ఆర్ కొన్ని
చిన్నదానిలోనే గర్వపడుతూ ఉంటున్నావా? కృతజ్ఞత లేని జీవితాల వలె నీ బ్రతుకులు ఉంటున్నాయా? ఒకసారి నిజముగా పరిశీలన చేసుకోవాలి మన జీవితాలను.
ఇంకా ఊర్లలో రాలేదు కానీ నేను ఆడ నాయపేట పోస్తా సిమ్ తెచ్చుకున్నా. నాకు నాకు
కృతజ్ఞతలు ఉండనే ఉండవండి. ఎంతోమంది హెల్పింగ్ నేచర్ చేసిన వాళ్ళు ఉంటారు జీవితంలో, వారికి కృతజ్ఞతలు ఉండనే ఉండదు.
మళ్ళీ నాయకాడ తెచ్చుకున్నాను తెచ్చుకున్నా
మరలా వాళ్ళకి ఏ విధంగా కృతజ్ఞత కలిగి జీవించాలో అనేది
రెండు మూడు రోజులు టైం పడుతుందంట.
నిజముగా నీ యొక్క మనస్సును కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే కేవలం దేవుడు ఆయన ఎంతోమందిని హెల్పింగ్ నేచర్కి నీకు పంపించి ఒక స్థానంలో నిలబెడుతూ ఉన్నాడు అంటే కేవలం దేవుడు చూపించిన కృప బట్టే. నీ అంతలో నీవు కానీ, నీ జ్ఞానము చేత కానీ, నీ డబ్బు చేత కానీ, నీ హోదా చేత కానీ నువ్వు ఏ రోజు ఎదగనే ఎదగవు. కేవలం దేవుని కృపను బట్టే నువ్వు ఆ స్థితిలో ఉండగలవు.
నలుగుతున్నారు కదా మళ్ళీ మీ అమ్మ నలుగు మీ అమ్మ నలుగుతా మరి మీ అమ్మ నలుగురు పక్క పక్క నలుగుతుంది.
కాబట్టి ఆ స్థితిని నువ్వు ఏ రోజు మర్చిపోకూడదు. నీ గతిని ఏ రోజు మర్చిపోకూడదు. దేవుని సన్నిధిలో నువ్వు అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకో ఉంటుండాలి. ప్రభువా, నేను ఏ పాటి దాననయ్యా, నేను ఏ పాటి వాడను ప్రభువా నీ సన్నిధిలో అని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు దావీదు గారు ఆ విధముగానే జ్ఞాపకం చేసుకుంటున్నారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని స్పష్టముగా మాట్లాడుతూ దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం.
ఆరు వందల
నిజముగా కృతజ్ఞత లేకనే, ప్రేమలు లేకనే ఈ రోజుల్లో ఎంతోమంది దూరముగా దేవునికి బ్రతుకుతూ ఉంటున్నారు. సహోదర ప్రేమను కూడా కోల్పోతూ ఉంటున్నారు. వారు మేమే జ్ఞానవంతులం అనుకొని, మేమే చక్క చక్కని మార్గంలో వెళ్తున్నామని వారికి వారే అనుకొని ఎంతో మ ఎంతో బంధాలను, బంధుత్వాలను ప్లస్ దేవునితో సహవాసము చేస్తున్న బిడ్డలను కూడా దూరముగా చేసుకుంటున్న వారు ఉంటున్నారు. దేనిని బట్టి అంటే కృతజ్ఞత లేకుండానే. అది కేవలం వారు చేసిన పనిని వారు జ్ఞాపకం చేసుకోకపోవడం బట్టే, మమ్మల్ని బట్టే అందరూ ఈ విధంగా ఉంటున్నారు, మేము చేసే దానిని బట్టే అందరూ ఈ విధంగా ఉంటున్నారు అనేది అది అవివేకత, జ్ఞానము లేని తత్వం అది.
నాకు కరెక్ట్ చెప్తే ఏమన్నా వెళ్ళినమ్మా నాకు నాకు
కాబట్టి దేవుడు ఆ విధముగా చెప్పనే చెప్పరండి. కృతజ్ఞత కలిగి జీవించాలి. ఆ యొక్క కృతజ్ఞతను అనేకులకు చూపించేవారిగా ఉండాలి. దావీదు గారు అలాగే చేశారు కనుక రా దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు దావీదును ఒక రాజుగా నియమించారు.
మళ్ళీ ఆదివారం ఎవరికి
ఒకానొక రోజు ఆ యొక్క దావీదుని ఒక తండ్రిగా నియమించుకొని ఈ యొక్క భూలోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం దావీదు వంశంలో నుండి.
ఎవరికి?
కాబట్టి నేటి దినములో ఇంకను నువ్వు కృతజ్ఞత లేని దాని వలె, కృతజ్ఞ కృతజ్ఞత లేని వాడి వలె జీవిస్తూ ఉంటున్నావేమో. ఇక నుండైనను ఆ యొక్క కృతజ్ఞత కలిగి జీవించడానికి నిన్ను నువ్వు సమర్పించుకొని దేవుని వైపుకు మళ్ళినట్టయితే దేవుడు ఖచ్చితంగా చూస్తూ ఉంటున్నాడు. కనుక ఆయన ప్రతి నరుని చూస్తూ తన హృదయం ఏంటో అంగీకరించిన దేవుడు, ఆనాడు దావీదు గారిని చూసిన దేవుడు నేటి దినములో నిన్ను కూడా చూస్తూ ఉంటున్నాడు. కనుక ఈ క్షణమందు నీవు ఒక ఒక్క మాట దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధముగా ఉంటుంది దేవుడు. కనుక ప్రార్థన చేద్దామా? ఘనుడవైనటువంటి మా దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో కృతజ్ఞత లేని వారి వలె మా జీవితాలు ఉండడానికి వీల్లేదు తండ్రి. ప్రతి విషయంలో ప్రభ కృతజ్ఞత స్తుతులు కలిగి జీవించడానికి తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించండి. అన్ని విషయంలో ప్రభ మీకు మహిమను తెచ్చే విధముగా దేవ ఉండుటకు సహాయమును మీరు దయచే నేటి నేటి దినము వరకు నీ బిడ్డలైనటువంటి వారు ఎంతోమంది కృతజ్ఞత లేకుండా జీవించారేమో ప్రభువ. వారి జీవితాల్లో ప్రభు ఆ యొక్క మాటలను ప్రభువ అయ్యా మీరు అయ్యా చెవిగలవాడు వినుగాక అంటున్నావు కనుక ప్రతి వారు ప్రభు వినగల మనస్సును గ్రహించే మనస్సును మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.